ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నాను. ఇప్పుడు నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి. మేము పెట్టేది ఏంటంటే జుట్టు ఎంత స్పీడ్గా పరిగెట్టి ఎదుగుద్దో అది పెట్టాను. మీరు కంపల్సరీ చూసి రాసుకొని నాకు మంచి మెసేజ్లే కాకుండా అందరితో లైకులు ఇప్పించండి, ఓకేనా? అది ఇప్పుడు రండి, వీడియో తయారు చేస్తాను, ఎలా చేస్తానో మీరు చూస్తురు కానీ రండి.
చూస్తున్నారు కదా, నా జుట్టుకి నేను రాసుకొని చూపిస్తున్నానండి. ఇది నా జుట్టు, అంతకు ముందు రాయక ముందు జుట్టు మీరు చూడండి ఒకసారి. మామూలుగా మనం వీడియోస్లో తయారు చేసినవన్నీ నేనే అప్లై చేస్తూ ఉంటాను. ఈ మధ్య ఎక్కువగా నేనే అప్లై చేస్తున్నాను పెద్దమ్మ కన్నా. ఎందుకంటే పెద్దమ్మ హెయిర్ ఆల్రెడీ ఫుల్ అయిపోయింది. ఇంకా నేను నా హెయిర్ అంటే నా వయసులో ఉన్న వాళ్ళ హెయిర్ పెంచుకుంటే మనకి చాలా ఇంట్రెస్ట్ కదా ఎక్కువ, అందుకని నేనే ఎక్కువ రాస్తున్నాను ఈ మధ్య. ఇది కూడా నేనే రాస్తున్నాను. చాలామందికి డౌట్ ఉండొచ్చు, మామిడి పండు తినేసిన తర్వాత ఆ టెంకితో మనం ఎలా జుట్టుని పెంచుకోవచ్చు అన్నది కూడా ఆయుర్వేద బుక్లో ఉంటే నేను చూసి ఇది తయారు చేస్తున్నానండి. కాకపోతే మన పెద్దమ్మ వాళ్ళ టైంలో ఈ టెంకిలో ఉన్న జీడి తీసుకొని పగుళ్ళకి రాసుకునేవారంట, పెద్దమ్మ చెప్పింది నాకు. కానీ నేనైతే ఒక ఆయుర్వేద బుక్ ఉంది, ఆ బుక్లో నేను చూసి ఇది తయారు చేసుకున్నాను. ఫస్ట్ 2 సార్లు అప్లై చేశాను నేనే నా జుట్టుకి. ఫస్ట్ నేను అప్లై చేసుకున్న తర్వాత కదా వీడియో అప్లోడ్ చేస్తాను నేను ఎప్పుడు, అంటే బాగుంటే అప్లోడ్ చేస్తాను కదా. అలాగా నేను అప్లై చేసుకుంటే అసలు ఒక్క వెంట్రుకంటే ఒక్క వెంట్రుక కూడా రాలేదండి. రాలకపోగా జుట్టు ఎంత ఒక అంగుళం దాకా పెరిగింది అనిపించింది నాకు. అంటే అంత స్పీడ్గా ఉంది ఈ మామిడి టెంకెలలో ఉన్న జీడితో. ఇప్పుడు టెంకె నేను చితక కొడుతున్నాను. టెంకి చితక కొట్టేటప్పుడు కూడా అండి, మనం ఫస్ట్ మొదలు ఉంటుంది చూసారా, ఆ మొదలు సైడు చితక కొడితేనే టెంకే వస్తుంది లోపల ఉన్న జీడి. ఇంకెక్కడ మీరు కొట్టినా చాకుతో పగలగొట్టినా కానీ రాదండి. ఆ మొదలులో ఉన్నదాన్ని కొద్దిగా కొట్టి మనం కొద్దిగా తీస్తే ఓపెన్ చేస్తే వస్తుంది. ఒక్కొక్క టెంకి చాలా గట్టిగా ఉంటుందండి, రాదు. ఒక్కోసారి చాలా ఈజీగా వస్తూ ఉంటాయి. ఏ టెంకైనా పర్వాలేదు, టెంకిలో ఇబ్బంది ఏం లేదు, ఏ జీడైనా పర్వాలేదండి. ఇప్పుడు నేను వాడుకున్నదైతే మాత్రం రసాలు వాడుతున్నాను. రసంలో ఉన్న టెంకిలో ఉన్న జీడి వాడుకుంటున్నాను నేను. అబ్బా రిజల్ట్ మరి చెప్పవసరం లేదండి. నా హెయిర్ మీకు చూపిస్తున్నాను కదా, రాయక ముందు రాసిన తర్వాత చూపిస్తా, రాసినప్పుడు చూపిస్తా, కడిగేసిన తర్వాత కూడా చూపిస్తాను. అసలు నిజంగా నాకైతే తెగ నచ్చిందండి, సూపర్ రిజల్ట్ వచ్చింది. ఇగో జీడి ఈ విధంగా వస్తుంది. జీడి ఈ విధంగా వచ్చిన తర్వాత పైన నల్లగా ఉంటుంది చూసారా, ఆ జీడి పైన ఆ నలుపు అన్నది వద్దు, తీసేసేయండి. ఎంత వీలైతే మీకు ఎంత వీలుంటే అంత వీలు, నలుపు మాత్రం ఉంచకుండా తీసేయండి. మనకి తెల్లగా ఉన్న జీడి మాత్రమే కావాలి. మా అమ్మ వాళ్ళైతే పెద్ద పెద్ద డ్రమ్ముల్లో వేసేసుకొని అవి నీళ్ళు పోసి నానబెట్టేసుకొని అలా వదిలేసుకుంటారు. వర్షాకాలం వచ్చిన తర్వాత పొలంకి కానీ ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, అప్పుడు వర్షాకాలం పగులు బాగా పాదాలు మడమలు బాగా పగిలిపోతాయి కదా, అప్పుడు ఇలా ఉపయోగించుకునేవారంట ఈ జీడిని. ఆ విధంగా అంటే అప్పట్లోనే వాడేవారు జీడి. ఇప్పుడు మన వయసు వాళ్ళకి తెలియక మనం పక్కన పడేస్తున్నాం కానండి, ఇందులో చాలా పోషకాలు ఉన్నాయండి. హెయిర్కి సంబంధించి మాత్రం మీరు ఎన్ని వాడినా కానీ, నేను ఇప్పుడు చాలా వాడాను, కానీ ఇది పెరిగినంత స్పీడ్గా అయితే నాకు ఏది పెరగలేదు. రిజల్ట్ అంత బాగా వచ్చింది. అందుకే నేను ఇంత పక్కాగా చెప్పగలుగుతున్నాను. నేను ఇప్పుడు ఈరోజు రాయడం మూడోసారి, 2 సార్లు అప్లై చేశాను, కానీ వీడియో అప్లోడ్ చేయలేదు. ఇది మూడోసారి అనమాట. నేను రాసుకొని మళ్ళీ మీకు చూపిస్తున్నా. రిజల్ట్ వచ్చేసింది నాకు, చాలా బాగుంది. అందుకని నేను నా హెయిర్ కొంచెం లాంగ్ ఉంటుంది కాబట్టి నేను 2 మామిడి టెంకల్లో ఉన్న జీడి తీసేసుకొని ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నాను. దీన్ని ఏం కడగవసరం లేదండి, జీడిని లోపలే ఉంటుంది కదా, కడగవసరంలా. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కొబ్బరి ముక్కల్లా ఉంటాయండి ఇవి మనకి కట్ చేస్తూ ఉంటే. మామూలుగా చూస్తేనే తినేయాలనిపిస్తుంది. జీడి తింటాం కూడా, ఇది తినొచ్చు కూడా, ఇది తప్పేం కాదు. మనకి నోటికి పూతలాగా అంటుకోవడం అలాంటివి ఏం ఉండవు, తినొచ్చు కూడా, చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా హెయిర్కి చెప్పవసరం లేదు. మన వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే అందరికీ లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడతాయి కదా. ఒక లైక్ ఇస్తే చాలామందికి రీచ్ అవుతుంది. ఇవి ఉసిరికాయలండి, నాటు ఉసిరికాయలు, చిన్న ఉసిరికాయలు తెప్పించుకోండి. తెప్పించుకొని ఒక అర డజన్ తెప్పించుకున్నా చాలండి, ఒక ఆరైనా వేసుకోండి. అంటే ఈక్వల్గా ఉండాలి. మామిడి జీడి ఉసిరి రెండు సమానంగా ఉన్నట్టుగా మీరు తీసుకోండి, ఎక్కువ తక్కువ కాకుండా. నేను ఇవి కడిగాను, ఇవి బయట నుంచి వచ్చాయి కదండి, ఇవి కడిగాను. కడిగి ముక్కలు కట్ చేసుకున్నాను. లోపల మనకి గింజ ఉంటుంది కదా, ఆ గింజ పక్కన పడేసేయండి. మిగిలినవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఉసిరి అందరికీ తెలుసు కదండి, కాకపోతే ఇందులో ఎండు ఉసిరికాయలు వేయకూడదు, ఇలా పచ్చివి మాత్రమే వేసుకోవాలి. ఎండిపోయిన ఉసిరికాయలు దీనికి పనికిరావు, పచ్చి మాత్రమే పనికొస్తాయి. ఇలా సమానంగా వేసుకున్న తర్వాత అది పక్కన పెట్టేసుకోండి. ఇది మందార ఆకు. ఇప్పుడు నేను తీసుకుంది మందార ఆకండి. ఎందుకు వేస్తున్నామంటే ఇది మనం షాంపూ చెయ్యము, దీంతో తలస్నానం మనం షాంపూతో చెయ్యము, ఉట్టి నీళ్ళతోనే చేసుకోవాలి. మందార ఆకు వేసామనుకోండి, మనకు షాంపూతో పని ఉండదు, జారిపోతూ ఉంటుంది హెయిర్ అన్నది. ఆ తర్వాత ఈ ఆకు వేసుకోవడం వల్ల జుట్టు కూడా స్పీడ్గా పెరుగుతుంది, సిల్కీగా ఉంటుంది. దానికోసం అని చెప్పి మందార ఆకు వాడతాం. ఇప్పుడు కాదు, నేను చిన్నప్పటి నుంచి మందార ఆకు అయితే మాత్రం బాగా వాడుకునేదాన్ని. అందులో బాగా చివర లాస్ట్లో చిన్న చిన్న ఆకులు ఉంటాయి చూసారా, లేత ఆకులు, ఆ ఆకులు వేసుకోండి, రిజల్ట్ చాలా బాగా వస్తుంది. మరీ ముదురు ఆకులు వేయకుండా లేత వేయండి. ఒక గుప్పెడు ఆకులు వేసుకోండి కడిగేసి. అది వేసిన తర్వాత ఇది కలబంద, మన ఇంట్లో ఉన్నది మాత్రమే వేసుకోండి, చెట్టుకున్నది. బయట మనం కొనుక్కుంటాం చూసారా లిక్విడ్లు, అలాంటి అలోవెరా జెల్ మాత్రం వేయొద్దు. ఇలా కలబంద మాత్రమే మీరు మనం చెట్టుకున్నదే తీసుకొని ఒకటి వేసుకోండి. లేకపోతే మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదండి, ఎవరినో ఒకరిని అడగండి, ఒకటి ఇస్తారు.
ఇది మాత్రమే వెయ్యండి, కొన్నది మాత్రం దీనికి పనికిరాదు, అది చెప్తున్నానండి. కడిగిన తర్వాత ఇది కడగండి, కలబంతా ఆ చివర ఈ చివర ముళ్ళ ఉంటాయి చూసారా, అవి కట్ చేసేసేయండి. కట్ చేసేసి బాగా కడిగి తొక్కతో సహా వేసేసేయండి. తొక్క తీయని అవసరమే లేదండి, తొక్క కూడా మనకు చాలా మంచిది హెయిర్కి. తొక్క కూడా వేస్తున్నా కలిపే, నేను ఒకటి వేసుకుంటున్నాను, ముక్కలుగా కట్ చేసి అందులో వేసేసుకోండి. ఇంకంతే, ఇంక ఇందులో వేయాల్సింది ఏమీ లేదండి. మీకు ఇంకా ఏమైనా వెయ్యాలా అని డౌట్ కూడా వద్దు, ఇంతవరకు చాలు. దీనికే మనకి రిజల్ట్ అద్దరిపోతుంది. ఇప్పుడు మిక్సీలో వేసుకోండి, మొత్తం కలిపి మిక్సీలో వేసుకొని కొద్దిగా నీళ్ళు, ఎక్కువ నీళ్ళు పోయొద్దండి, కొద్దిగా నీళ్ళు పోసుకొని మెత్తగా, సాధ్యమైనంత మెత్తగా మిక్సీ పట్టుకొని రండి. అప్పటికే మీకు అసలు చెయ్యి జారిపోతూ ఉంటుందండి. మనం అసలు తలకి పెట్టాలి. ఇప్పుడు నేను పెట్టి చూపిస్తా చూడండి, అసలు రిజల్ట్ ఎంత బాగుందో. నేను ఎంత నమ్మకంగా చెప్తున్నాను, మీరు రాయండి రాయండి అని చెప్పి. ఇది అసలే మామిడికాయల సీజన్ కదండి, మీరు రాయండి, వదలొద్దు. మనకు తయారైపోయింది చూసారు కదా. నా హెయిర్ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు రాయడానికి రెడీగా ఉన్నాను. నా హెయిర్ అయితే ఈ విధంగా ఉంటుంది. మొన్న ఈ మధ్యనే మళ్ళీ కొద్దిగా చివర్లో కొద్దిగా కట్ చేస్తూ ఉంటాను, బాగా పెరుగుతుంది అన్న ఉద్దేశంతో మొన్న కట్ చేశాను, లేకపోతే ఇంకొంచెం కిందకే ఉంది. ఈ విధంగా మనం మన జుట్టుని ఇంకా బాగా పెంచుకోవచ్చండి. ఇప్పుడు అప్లై చేసి చూపిస్తా. మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే ఆయిల్ లేకుండా ఉన్న చూసుకోండి. హెయిర్కి మాత్రం ముందు రోజు తలస్నానం చేసేసేయండి. ఇది అప్లై చేసుకోవాలనుకున్నప్పుడు ఆయిల్తో పెట్టద్దు. ఆయిల్ లేకుండా ఉన్న తలకి ఇది మామూలుగా ఎప్పుడు ప్యాక్ ఏ విధంగా అయితే వేసేసుకుంటామో ఆ విధంగా ప్యాక్ మొత్తం ముందు స్కాల్ఫ్కి, తర్వాత మిగిలిందంతా మన జుట్టు మొత్తానికి కూడా అప్లై చేసేసుకోండి. ఇంకా పెద్ద జుట్టు అనుకోండి, నాకన్నా పెద్దది ఉందనుకోండి, 3 జీళ్ళు తీసుకోండి, అంటే 3 మామిడి టెంకులు తీసుకుంటే సరిపోతుంది. జుట్టు మొత్తం అప్లై చేసుకొని ఈ విధంగా రాసేసుకొని ఆరేంత వరకు ఉంచుకోవాలి. ఆరిన తర్వాత ఉట్టి నీళ్ళతో మాత్రమే మీరు కడగాలండి. షాంపూ ఈరోజు అస్సలు పెట్టకండి. మీరు షాంపూ పెట్టుకోవాలంటే మరుసటి రోజు పెట్టుకోండి, ఈరోజు వద్దు. నేను తలస్నానం చేసేసి వచ్చాను, ఆరిన తర్వాత షాంపూ అయితే పెట్టలేదండి. చూసారు కదా కలర్ ఇంప్రూవ్మెంట్ ఎంత ఉందో. దువ్వితే ఒక్క వెంట్రుకు కూడా రాలేదండి. జుట్టు సూపర్ స్పీడ్గా పెరుగుతుంది. నిజంగా న్యాచురల్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా జుట్టు ఫాస్ట్ పెంచుకోవచ్చు.
చూసారు కదండి, నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది నేను తయారు చేసుకుంది. వెతుక్కొని మరీ కావాలని చెప్పి నేను ఎంత వెతికాను తెలుసా దీనికోసం. ఇదిగోండి, వెంట్రుకలు పెరుగుదలకు మామిడి జీడి, ఉసిరిక వలపు పొట్టు, అంటే రెండు సమాన భాగాలుగా నీళ్ళల్లో కలుపుకొని కల్వంలాగా చేసుకొని, అంటే మనం మిక్సీ పట్టుకొని ప్రతినిత్యం తలకు పులుముకొని ఆరినాక స్నానం చేస్తే వెంట్రుకలు అందంగా పెరుగుతాయి. ఇంతవరకే అయితే నేనేం చేశానంటేనండి, మందార ఆకులు వేసుకున్నాను. ఇప్పుడు మనం వేసుకున్నాం కదా కలబంద, అవి వేస్తే నాకు ఇంకా రిజల్ట్ అద్దరిపోయింది. ఇది చూసే నేను చేశానండి, నాకైతే రిజల్ట్ చాలా బాగా వచ్చింది. అందుకే మీకు ఇంత గట్టిగా నేను చెప్పగలుగుతున్నాను. మీకు చూపించాను కదా చూడండి. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే అడగండి. ఇందులో అయితే చాలా ఉన్నాయి, నాకు చాలా ఉన్నాయి ఇందులో. అసలు మీకు ఏది కావాలని అడగండి, నేను చేసి చూపిస్తా. రిజల్ట్ మాత్రం అదిరిపోతుంది ఈ బుక్లో ఉన్నవి.